స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని హిందూ వాహిని ఆధ్వర్యంలో 163వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అన్నపూర్ణ కాలనీ నుండి మేడిపల్లి సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించబడింది. యువత మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా స్వామి వివేకానంద ఆశయాలు, ఆదర్శ మార్గంలో నడవాలని పిలుపునిస్తూ ఈ ర్యాలీ కొనసాగింది. ర్యాలీ అనంతరం స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించడం జరిగింది. అనంతరం ప్రజలకు పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పాల్గొని యువత దేశ భవిష్యత్తు అనే వివేకానందుని ఆలోచనలు యువత జీవితానికి మార్గదర్శకమని పేర్కొన్నారు. సమాజంలో మంచి మార్పు రావాలంటే యువత సక్రమ మార్గంలో నడవాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో హిందూ వాహిని స్టేట్ ప్రెసిడెంట్ కాంతాల సంతోష్, మంథని శివ, జిల్లా వైస్ ప్రెసిడెంట్ గొలివాడ శ్రీకాంత్, కార్యకర్తలు చందనగిరి శివ, ఈదునూరి వెంకటేష్, మీసాల సాయి, వర్షిత్, కుమ్మరి సురేష్, మహేష్ మరియు అరుణ్, లావణ్య, మిట్టపల్లి సతీష్, ఈదునూరి శ్రీకాంత్, రవి, అడ్లూరి నవీన్, రేగొండ సంతోష్, గాన్ల శివకుమార్, సందీప్, యువకులు మరియు స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
भारत माता की।
బ్రో, ఒకసారి జరగ.
స్వామి వివేకానంద జయంతి సందర్భంగా హృదయపూర్వకంగా ప్రజలందరికీ 163వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా వారు ఏదైతే యువత దేశానికి పునాది అని చెప్పి వారు సంబోధించిండ్రో, ఈరోజు యువజన దినోత్సవం సందర్భంగా యువకులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు యువతని డ్రగ్స్ నుండి సేవ్ చేయాలి, రేపటి దేశ భవిష్యత్తు యువత అని ఒక ఆదర్శంగా స్వామి వివేకానంద జయంతి ర్యాలీని హిందూ వాహిని ఎన్టీపీసీ వారి ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించుకోవడం చాలా గొప్ప విషయంగా భావిస్తూ వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాము.